గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారికి నా నమస్కారములండి. నా పేరు బల్లెం గంగాభవాని. నాది దిరిసినపల్లి గ్రామం, రంపచోడవరం మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. అయితే పోయిన నెల క్వారీ బ్లాస్టింగ్ వల్ల మా ఇల్లులు పాడైపోతున్నాయని చెప్పి నేను లెటర్ పెట్టడం జరిగింది. అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అది నచ్చని కొంతమంది గ్రామ పెద్ద మనుషులు నన్ను క్వారీలో మేము ఇంత ఒప్పందం పడ్డాము, అది నీ వల్ల ఇప్పుడు రాదు, అది కట్టు అనేసి నన్ను డిమాండ్ చేశారు. ఆ లెటర్ తీసుకురమ్మని నన్ను బెదిరించడం అయితే జరిగింది. అది నేను తేనందువలన నాకు 20,000 జరిమానా వేశారు. నేను కట్టనందువలన నాకు ఊరు నుంచి వెలేశారు సార్. ఈ విషయాన్ని మళ్ళీ నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళాను. అయినా నాకు ఎలాంటి న్యాయం అయితే జరగలేదు. 24వ తారీఖున మళ్ళీ లెటర్ పెట్టడం జరిగింది. అయితే మైనింగ్ ఏడి ఎంఆర్ఓలు కొంతమంది అధికారులు అయితే రావడం జరిగింది. మా గ్రామానికి వచ్చి మా ఇల్లు ఫోటో తీసుకున్నారు. అయితే వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే గ్రామస్తులను రెచ్చగొట్టి మాపై అదే రోజు దాడి చేయించడం జరిగింది. ఆ తర్వాత కూడా మేము మళ్ళీ వాళ్ళు కూడా మాపై కేసు పెట్టడం జరిగింది. తప్పుడు కేసులు, మేము వాళ్ళపై కేసు పెట్టడం జరిగింది. అయితే మాకు ఎటువంటి న్యాయము జరగలేదు. ఇలా పలుమార్లు మేము ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం, లెటర్స్ కూడా పెడుతూనే ఉన్నాం, పోలీస్ అధికారులను కలుస్తూనే ఉన్నాం, స్టేట్మెంట్స్ మీద స్టేట్మెంట్స్ ఇస్తూనే ఉన్నాం. అయినా మాకు ఒక ఫాల్స్ ఎండోర్స్మెంట్ అనేది మాకు పంపిస్తూనే ఉన్నారు. మాకు ఎటువంటి న్యాయం అయితే మాకు జరగలేదు. అయితే నిన్న డిసెంబర్ 24 తారీఖున నిన్న సాయంత్రం 5 గంటలకి డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు వచ్చి రావడం అయితే జరిగింది. మా విలేజ్కి వచ్చిన తర్వాత విచారణ పేరుతోని మాకు ఏదో న్యాయం చేస్తామన్నట్టుగా చెప్పారే తప్ప మాకు ఎటువంటి న్యాయం అయితే చేయలేదు. ఇంకా అక్కడ ఉన్న గ్రామ పెద్ద మనుషులకు వీళ్ళే డైరెక్షన్ ఇస్తూ ఇలా చేయండి, అలా చేయండి అని అయితే చెప్పడం జరిగింది. దానివలన ఏంటంటే ఈరోజు ఉదయం 25న మా ఇంటి లోపలికి దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని బెదిరిస్తూ, బూతు మాటలు తిడుతూ, మమ్మల్ని కించపరిచినట్టుగా మాట్లాడుతూ ఇలా చెప్పడం జరిగింది. మాకు మొత్తం మేము రావద్దన్న ఎలా ఉన్నా ఇంటి లోపలికైతే దౌర్జన్యంగా అయితే లోపలికి వచ్చేసారు మళ్ళీను సెకండ్ టైం కూడాను. అయితే మాకు ఇలా కలిసిపోయినాము, ఏంటి వీళ్ళు మా వాళ్ళే, మేము క్షమాపణ అడిగినా ఈ అమ్మాయి ఒప్పుకోవట్లేదు అనేసి అయితే వాళ్ళు వీడియోలు చేసుకొని అయితే గ్రూపుల్లో పెట్టుకుంటున్నారు. కానీ నాకేంటంటే వాళ్ళు క్షమాపణ అడిగినట్టుగా రాలేదు. వీళ్ళు పోలీసులు ఏదైతే డైరెక్షన్లు ఇస్తున్నారో అదే డైరెక్షన్లో వీళ్ళు చేయడం అయితే జరిగింది. అంతేగాని వీళ్ళు మనస్ఫూర్తిగా అయితే రాలేదు నా దగ్గరికి క్షమాపణ అడగడానికి. దయచేసి డీజీపీ గారు, మీరు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.